simha rashi, ఈ simha rashi వారందరికీ కూడా మనం ఈ మాస రాశి ఫలితాలను జూన్ నెల 2025 సంవత్సరం గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ యొక్క simha rashi వారందరికీ కూడా ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి జన్మంలో ఉన్నటువంటి కేతువు, అలాగే మనకి చక్కగా ఈ రాహువు కుంభం, శని మీనం, మరి ఈ యొక్క గురుడు కర్కాటక మిథున రాశి సంచారాలు జరుగుతూ ఉంటాయి. కుజుడు నిచపట్టినటువంటి కర్కాటక రాశిలో ఉండడం కారణంగా మనకి ఈ యొక్క simha rashi వారందరికీ కూడా అనుకోని పనులు కూడా సక్సెస్ అవడం అనేటటువంటివి జరుగుతాయి. మిస్టీరియస్గా ఈ simha rashi వాళ్ళందరూ కూడా మీ పిల్లల సీట్ల కోసం ఫారెన్ యూనివర్సిటీస్లో ట్రై చేసినటువంటి వాళ్ళు, వస్తాయా రావా అనేటటువంటి డైలమాలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా గ్రాండ్ సక్సెస్ అయ్యారు. కొలంబియా యూనివర్సిటీ, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ, ఇలా అన్ని టాప్ యూనివర్సిటీస్లో కూడా మీకు సీట్లు రావడం అనేటటువంటిది జరిగింది. కాబట్టి ఈ simha rashi వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో మీకు అఖండ విజయం సాధించారు మీరు. అండ్ డెఫినెట్గా ఈ రాశివారు జనరస్గా కొంతమంది ఉంటారు. కాబట్టి మీరంతా కూడా ఈ నెలలో వికలాంగుల పట్ల, అనాథల పట్ల, పేదల పట్ల, వృద్ధుల పట్ల, సాధువుల పట్ల దయ అనేటటువంటిది మీరు పెంచుకోవడం అనేటటువంటి కోణంలో మీరు ఆలోచించడం జరుగుతుంది. ఇక ఈ యొక్క రాశివారంతా కూడా మనకి ఈ simha rashi వారు అద్భుతాలు మీరు చేయడానికి కొత్త కొత్త సాహసాలు, ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొత్త కొత్త వ్యాపారాలు మీరు ప్రారంభించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనము గ్రాండ్ సక్సెస్గా ముందుకు వెళ్తూ ఉండాలి. వ్యాపారాల్లో కూడా నైతిక విలువలు మనం పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీ పిల్లలకి ఉద్యోగాలు రావడం లేదండి, మా పిల్లలు ఫారెన్లో ఉన్నారండి, మా పిల్లలకి పెళ్ళిళ్ళు రావడం లేదండి అనేటటువంటి వాళ్ళంతా కూడా మీరు కేవలం మనం బుద్ధి కర్మానుసారిణి అనే పూర్వజన్మ కర్మలను బట్టే జరుగుతూ ఉంటుంది. కాబట్టి నాసా రిపోర్ట్స్ని బట్టి దాని జరుగుతున్నటువంటి మనము అనేకమైనటువంటి గ్రహాల యొక్క వేగాలని, ఇలాంటి కొన్ని టెక్నికల్ వాల్యూస్ని మనము అవన్నీ కూడా పారామీటర్స్ను తీసుకొని చూడాల్సినటువంటి, పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క రాశి ఫలాలను కాకుండా వ్యక్తిగత జాతకాలను తెలుసుకోవాలనుకుంటున్నారో మీరు మమ్మల్ని డైరెక్ట్గా సంప్రదించవచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశివారంతా కూడా చక్కగా ఈ simha rashi వారు రైతులు మనం విషయాన్ని తీసుకున్నప్పుడు వీరికి కొంత అనుకున్నంత రాబడి రాదు. పూర్వంలో వ్యవసాయం కోసం వీరు చేసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులన్నీ కూడా తీర్చేటటువంటి దిశగా మీరు ఆలోచనలు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాశివారంతా కూడా simha rashi వారు మీ బంధుమిత్రులతో డైలీ మాట్లాడడము, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడము, వీటితో బిజీ బిజీగా మీ జీవితం ఉండడము అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాశివారు మనకి ప్రభుత్వ ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ఉద్యోగాలు రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక విద్యార్థులు ఈ యొక్క simha rashi లో ఉన్నటువంటి వాళ్ళు చదువుల్లో మనకి నెంబర్ 1గా ఎమర్జ్ అవడం అనేటటువంటిది జరుగుతుంది. లాభంలో ఉన్నటువంటి గురుడు లాభ వ్యయ సంచారాలు చేస్తూ ఉంటాడు. కాబట్టి అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు వీళ్ళందరూ కూడా కోర్టు కేసుల్లో, ఈ యొక్క పోలీస్ స్టేషన్ కేసుల్లో వీళ్ళు ఇరుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు దాటేసి ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ రాశివారు మనం ఎన్నో ఊర్లు వెళతాం, ఎన్నో ఆలోచనలు చేస్తాం బిజినెస్లో. అలాగే ఇవన్నీ కూడా సక్సెస్ అవుతాయా అంటే సక్సెస్ అవుతాయి. ఈ simha rashi వాళ్ళ భర్తలు కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయడం, వాళ్ళ భార్యలు ఉద్యోగాలు రాజీనామాలు చేసి వాటిల్లో సక్సెస్ దిశగా మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. ఆ విధంగా ఈ యొక్క simha rashi వారు చెడ్డవాళ్ళతో మీరు అసలు తిరగొద్దు, దీనివల్ల కాస్త దెబ్బతినడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ simha rashi వారికి వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు ఈ సంవత్సరంలో ఖచ్చితంగా అవుతాయి. ఇక ఈ భార్యాభర్తల మధ్య డిస్ప్యూట్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. Disputes in the sense arguments అనేటటువంటివి ఎక్కువ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. సో మెచ్యూర్డ్గా ఆలోచించండి. అండ్ మెచ్యూర్డ్గా ఆలోచించడం ద్వారా మీరు ఈ యొక్క భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు మీరు పరిష్కారం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క రాశివారు మరి అష్టమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన పనులన్నీ కూడా చాలా గ్రాండ్ స్లోగా వెళ్ళడము అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క simha rashi వారు మరి ఇంకా బాగుండడం కోసం ఏమి పరిహారాలు చేసుకోవాలంటే, మనము రాహు బాగుండలేదు, శని బాగుండలేదు కాబట్టి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకి కిలోంపావు మినుముల్ని, ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్తువులనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అదేవిధంగా మరి దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోండి. అదేవిధంగా శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. రాహు శనుల దానాలు మీరు చేసుకోవాలా. అంతేకాదు పేద పిల్లలకి, మరి పేద అనాథలకి, ఆర్ఫన్స్కి, తర్వాత ఈ యొక్క సాధువులకి, పేదవారికి మీరు సేవలు చేసుకోవాల్సినటువంటి, దానాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ యొక్క రావి చెట్టు చుట్టూ నీళ్లు పోసి దాని చుట్టూ 108 ప్రదక్షిణాలు చేసుకుంటూ ఓం శనేశ్వరాయ నమః అంటూ జపం చేసుకున్నట్లయితే మీకు ఈ నెలంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి జూన్ నెల 20, 2025 సంవత్సరానిలో జరిగేటటువంటి మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చాలా అధికంగా ఉంది. అయినప్పటికీ కూడా గురుబలం చాలా బాగా పెరగడం వల్ల మీరు దాన్ని దాటుకొని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి అవకాశాలు మీకు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి సంతానం ఎవరికైతే లేదో ఈ కుంభరాశి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక విద్యార్థులు కూడా బాగా చదవడము, పిల్లలు కూడా క్రమశిక్షణ యుక్తంగా ప్రవర్తించడము చేస్తారు. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా మనశ్శాంతి లోపము అనేటటువంటిది కుంభరాశి వారికి కొంతమందికి జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారికి ఎప్పుడైతే మొన్నటిదాకా ఈ యొక్క అర్ధాశ్రమ గురుగ్రహ ప్రభావం వలన అప్పుల సమస్యలు లేకపోతే రుణబాధలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయో అటువంటి వాళ్ళందరికీ కూడా మరి ఈ నెలలో నుంచి మనకు చక్కగా అప్పులు తీరిపోవడము ఇలాంటివన్నీ కూడా మనకి జరుగుతాయి.
కాబట్టి ఈ కుంభరాశి వారంతా మనము అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించాలి అనేటటువంటి ధోరణితో పట్టుదలతో ముందుకు వెళతారు. అలాగే గ్రాండ్ సక్సెస్ అవుతారు. వీరంతా కూడా తీర్థయాత్రల మీద తీర్థయాత్రలు చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి. దేవాలయాలు, ఆశ్రమాలు ఇలా వీరు తిరగడం అనేటటువంటిది జరుగుతాయి. ఏవైతే స్థిరాస్తులు మేము కొనాలి అని అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు స్థిరాస్తులు కొనడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఎవరైతే హాస్పిటల్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా బాగా గ్రో అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎవరైతే స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళు, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, డాక్టర్లు, కాస్ట్ అకౌంటెంట్స్, ఇటువంటి వాళ్ళు కూడా వృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి మనము కొత్త కొత్త వ్యాపారాలు చేయాలి అనేటటువంటి ఆలోచనతో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక ఏలినాటి శని గ్రహ ప్రభావం వలన ఎవరో ఒకళ్ళు ఇంట్లో వాళ్ళ వల్ల, బయట వాళ్ళ వల్ల వీరంతా కూడా కొంచెం మనశ్శాంతి లోపం అనేటటువంటిది జరగడానికి అవకాశాలు ఉంటాయి. మరి పిల్లల పరంగా, మరి వంశం సంతానం పరంగా మీకు కాస్త మనశ్శాంతి అనేటటువంటి దొరుకుతుంది. మరి జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు కాస్త ఆరోగ్యపరమైనటువంటి చిక్కులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మానసికంగా ఆందోళన, ఎక్కువగా ఆలోచన, టెన్షన్స్, నరాలు, బీపీ ఇలాంటివి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మిమ్మల్ని మీరే నమ్ముకోలేనంత పరిస్థితిలో ప్రతిదాన్ని కూడా సందేహించడం, డౌట్ పడడం ఇలా ఉంటాయన్నమాట. ధనస్థానంలో మరి మార్పు అనేటటువంటిది సంభవిస్తుంది. కఠినంగా మాట్లాడటము, మరి ఇలాంటివన్నీ కూడా చేసి విజయాలు మీరు సాధించుకుంటారు. అయితే మొన్నటిదాకా అష్టమకేతుగ్రహ ప్రభావంతో డిప్రెషన్కు ఉన్నటువంటి మీరు మీ యొక్క డిప్రెషన్ని పక్క రాశి వాళ్ళైనటువంటి ఈ మకర రాశి వాళ్ళకి అంటించేయడం జరిగింది. కాబట్టి ప్రేమ వ్యవహారాల్లోకి కుంభరాశి వారు వెళ్ళకూడదు. వెళితే డెఫినెట్గా మీరు ఈ నిరాశపడడానికి అవకాశాలు ఉంటాయి, డిప్రెషన్ కావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఈ యొక్క కుంభరాశి వాళ్ళు ప్రేమ వ్యవహారాల్లో ఈ కుంభరాశి వాళ్ళు వెళ్ళకూడదు. అలాగే ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి కుంభరాశి వాళ్ళు గ్యారంటీగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి.
అలాగే ఈ కుంభరాశి వారు వేరే వేరే ఊర్లకి దూరపు ప్రయాణాలు అనేటటువంటివి అధికంగా పడతాయి. మీ పితృకర్మ శ్రాద్ధాలపైన మీకు దృష్టి పడ్డం ఇలాంటివన్నీ కూడా మీరు చేయడం జరుగుతుంది. మీ బంధువుల ఇళ్ళకి వెళ్ళి మీరు ఉండడము, బంధువులతో గడపడము ఇలాంటివన్నీ కూడా ఇవి కుంభరాశి వాళ్ళు చేస్తారు. కాబట్టి ఏలినాటి శని కాబట్టి ఎన్ని సహాయాలు అవతల వాళ్ళకి చేసినా, ఎంత ఇదిగా మంచిగా మీరు మాట్లాడినప్పటికీ కూడా అవతల వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోలేరు. కాబట్టి కుంభరాశి వారికి ఏలినాటి శని నుంచి దోషం నుంచి తప్పించుకోవడానికి కాను శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళీ అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి జాగ్రత్తగా మరి 11 కుండల నీరని పట్టుకొచ్చి మరి మీ పూజా మందిరంలో మీరు అక్కడ పెట్టుకొని ఈశాన్య దిశలో దాంట్లో నుంచి మీరు గురువారాలు రావి చెట్టుకు పోసి కొంత కొంత 11 కొంత కొంత వాటర్ని తీర్థంగా సేవించాలి. ఆ యొక్క గురుదేవుడైనటువంటి దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం ద్వారా మీరు మంచిగా అయిపోతారు. ఇకపోతే ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు కూడా 108 సార్లు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా చేయండి. మీకు ఈ కుంభరాశి వారికి మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు సక్సెస్ అయిపోతాయి. శుభమస్తు.